అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బుధవారం పట్టణంలో స్థానిక రింగ్ రోడ్లో గల వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సిపి 15వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్షులు బూడి ముత్యాల నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు, అనకాపల్లి పార్లమెంట్ పరిశీలకులు కరణం ధర్మశ్రీ, మాజీ ఎంపీ సత్యవతి, మాజీ శాసనసభ్యులు అదీప్ రాజు, కన్నబాబు, పెట్ల గణేష్, అనకాపల్లి పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, జిల్లా కార్యదర్శి జాజుల రమేష్, ఎంపీపీలు, జడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ముందుగా వైసీపీ నాయకులు జెండాను ఆవిష్కరించి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
ఆవిర్భవించి 14 సంవత్సరాలు పూర్తి చేసుకుని 15వ సంవత్సరంలోకి వచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చి మీ అందరూ దీన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏ విధంగానైతే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు యువతకి నిరుద్యోగులకి అండగా ఉండాలనేటువంటి ఈ పోరు ఏదైతే ఉందో దానికి మీ అందరూ కూడా ఇదే విధంగా సహకరించి పేద ప్రజలందరికీ అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కట్ చేయడంతో కార్యక్రమం ఇక్కడ జరగబోతా ఉంది. ఇది పూర్తయిన తర్వాత ఏదైతే ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారో, మరి పార్టీ కార్యాలయం దగ్గర నుంచి జిల్లా కార్యాలయం దాకా కూడా మనందరం కలిసి ఈ రోజు ఇక్కడ ఎంతమంది అయితే హాజరయ్యారో ప్రతి ఒక్కరు కూడా జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి వెళ్ళి ఏదైతే యువత పోరు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వల్ల మనం విద్యార్థులు కానీ మరి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏవైతే నష్టపోయారో అవన్నీ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి అవన్నీ చేసే విధంగా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమానికి మీరందరూ కూడా రావాలి. ఇక్కడ బయలుదేరిన తర్వాత మరి పెద్దనాన్న జంక్షన్ దగ్గర నుంచి చిన్న జంక్షన్, సుబ్రహ్మణ్యం నుంచి కలెక్టర్ కార్యాలయం దాకా కూడా ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమం పూర్తయ్యాక కూడా మరి అందరూ కూడా పాల్గొనాలని చెప్పి మరి ప్రత్యేకించి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కోరుకుంటూ ప్రత్యేక చేసే కార్యక్రమాన్ని.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.